వీధి వ్యాపారస్తులు రోడ్లను ఆక్రమించి వాహనదారులకు ట్రాఫిక్ సమస్యలు తెచ్చి ఇబ్బంది కలిగిస్తే మున్సిపల్ చట్టం ప్రకారం చర్యలు తప్పవని తాండూరు మున్సిపల్ మేనేజర్ నరేందర్ రెడ్డి అన్నారు. సోమవారం తాండూరు పట్టణ పోలీసు శాఖ విజ్ఞప్తితో పోలీసు మరియు మున్సిపల్ అధికారుల సంయుక్త ఆధ్వర్యంలో హద్దులు దాటి రోడ్డుపైకి వచ్చిన వీధి వ్యాపారస్తులను కట్టడి చేశారు. పట్టణంలోని ఇందిరా చౌక్ నుంచి రైల్వే స్టేషన్ మార్గంలో రోడ్డును ఆక్రమించి వ్యాపారం చేస్తున్న వీధి వ్యాపారులను, తోపుడు బండ్లను, కొన్ని వ్యాపారస్తులు స్టాల్స్లను మున్సిపల్ అధికారులు, పోలీసులు తీయించి వేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ మేనేజర్ నరేందర్ రెడ్డి మాట్లాడుతూ పట్టణంలో రోడ్లను ఆక్రమించి ట్రాఫిక్ సమస్యలను తీసుకుని వచ్చి వ్యాపారం చేస్తే అలాంటి వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. వీధి వ్యాపారాలు తాము కేటాయించిన స్థలంలోనే వ్యాపారం చేసుకోవాలని, హద్దులు దాటితే ఈసారి చర్యలు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రాములు, పోలీస్ సిబ్బంది మరియు మున్సిపల్ అధికారులు తదితరులున్నారు.
పట్టణ ప్రజలకు, వ్యాపారస్తులందరికీ నమస్కారం. ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా రోడ్లపైకి వస్తున్నటువంటి చిన్న చిన్న వ్యాపారాలకు సంబంధించినటువంటి వాటి విషయంలో నియంత్రించాలని మున్సిపల్ శాఖను కోరడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఇందిరా చౌక్ నుంచి శాంతమాల్ చౌరస్తా వరకు అక్కడ ఉన్నటువంటి వీధి వ్యాపారులకు సంబంధించి ఆ రోడ్డు పైన పాదచారులు కానీ, వా ద్విచక్ర వాహనదారులు కానీ, పెద్ద వాహనాలు వచ్చినప్పుడు కానీ ఇబ్బందులు ఏర్పడుతున్న ఇబ్బందులు ఏర్పడి ట్రాఫిక్ సమస్య ఉత్పన్నమవుతుందని పోలీస్ శాఖ వారు తెలిపారు. ఇందులో భాగంగా అక్కడ ఉన్నటువంటి రోడ్డు పైన పెట్టినటువంటి ఏవైతే వ్యాపారులు పెట్టుకున్నారో వాళ్ళని ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అక్కడ పెట్టుకోవాలని సూచించేందుకు ఈరోజు మా మున్సిపల్ సిబ్బంది ఆ, ఈ యొక్క వెళ్ళి వీధి వ్యాపారులకు, చిన్న వ్యాపారులకు తెలపడం జరిగింది. ట్రాఫిక్ నియంత్రణలో భాగంగా చేపడుతున్న చర్యల్లో భాగంగా మున్సిపల్ శాఖ కూడా సహకరిస్తుంది. తాండూరు ప్రజలు కూడా ఈ విషయంలో సహకరించాలని కోరుతున్నాం. ముఖ్యంగా ఆ, రద్దీ ఉండే ప్రాంతాల్లో పోలీస్ శాఖ చేపడుతున్నటువంటి చర్యల్లో భాగంగా మేము కూడా మా యంత్రాంగాన్ని, మా సిబ్బందిని అక్కడ ఉంచడం జరిగింది. కాబట్టి ఇది ప్రధానమైన రోడ్డు కాబట్టి ఈ ముందుగా దీనిపైన పోలీస్ శాఖ వారు దృష్టి సారించారు. రోడ్డుపైకి రాకుండా ఆ, ఏదైతే పోలీస్ శాఖ వారు సూచించారో ఆ హద్దు వరకు వీధి వ్యాపారం పెట్టుకొని వాళ్ళ వ్యాపారాన్ని కొనసాగించుకోవాలని, ఆ ఆ, ఏదైతే ఆ, నిర్దేశించినటువంటి ఆ, పరిధి కాకుండా ముందరికి వచ్చినట్లయితే మున్సిపల్ శాఖ ఖచ్చితంగా ఆ, చర్యలు తీసుకుంటుంది. కాబట్టి ఈ విషయంలో వీధి వ్యాపారం కూడా సహకరించాలని కోరుతున్నాం.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.